చెప్పకుండా ఎలా తిరుగుతుంది అలా గొంతు చించుకుని అరుత చెప్పి సావచ్చు కదా ఎక్కడికి దొంగన కొడక అట్లా ఎర్రగా కాల్చి పెర్ర మీద వాతలు పెడతాను దొంగనా కొడక ఇంట్లో పనులన్నీ నువ్వు చేస్తా వస్తే సతేష్ హావు ఎవరికే నాకేమన్నా చెప్పావా నాకేమన్నా ఇచ్చావా దెయ్యం పట్నంలాగా నవ్వేంటి గొంతులో విక్స్ బిల్లు పాడేసుకో నవ్విని నాకు చచ్చిపోతున్నా అందుకే రోజు సబ్బుతో మంచిగా రుద్దుకుని స్నానం చేయమని చెప్పేది సరిగ్గా స్నానం చేయకపోతే అలాగే దేహాలు అయ్యి కుళ్ళిపోతాయి వదలకపోతే చీపురు కట్ట తిరిగేసి ముడ్డు మీద వాతలు పెడతాను ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు మేము బొమ్మలు అయ్యి కాను నువ్వు బొమ్మలు అయ్యి అమ్ముకోవాలంటే పక్క వీధిలోకి వెళ్ళి అమ్ముకో మా ఇంట్లో చిన్నపిల్లలు ఎవరు లేరు వద్దునే బొమ్మలో బొమ్మలో నమ్ముకుంటాం Nico, vi